హాయ్ అందరికీ. ఇక్కడ ఆర్మీ ఫ్యామిలీస్ అందరూ కూర్చొని ఒక దగ్గర ఏం చేస్తున్నారేంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ముందు రోజు అయితే అందరం కలిసినప్పుడు మాట్లాడుకున్నాము. ఇక్కడ manipuri famous dish వచ్చేసి సింజు అయితే చేసుకొని తిందాం అందరం కలిసి అని మాట్లాడుకున్నాము. నెక్స్ట్ డే వచ్చేసి అందరం కలిసి కూర్చొని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఎప్పుడు అనుకుంటూ ఉంటాము అందరం కలిసి కూర్చొని ఏదైనా ప్రిపేర్ చేసుకుంటూ తిందాం, మాట్లాడుకుందాం, తినుకుంటాం అని చెప్పేసి అనుకుంటాం. కాకపోతే ఇక్కడ ఒక దీది మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తాడని చెప్పేసి అంటుంది, ఇంకో దీది మా హస్బెండ్ డ్యూటీ నుండి వస్తాడని చెప్పేసి అంటుంది. అప్పుడు అస్సలు వీలు కాదనమాట. మా ఎదురింటి ఆవిడ వాళ్ళ బగాన్లో అయితే క్యాబేజీలు అయితే ఫుల్గా ఉన్నాయి, అందుకని చెప్పేసి 2 క్యాబేజీలు అయితే కోసుకొచ్చాము. ఇక్కడ దీది వచ్చేసి పాపడాలు అయితే వేయించి రెడీగా పెట్టేసింది. మనకి సింజులో మెయిన్గా కావాల్సింది ఏంటంటే క్యాబేజీ. ఇక్కడైతే అందరం చాకులు పట్టుకొని ఎవరికి తోసినట్టు వాళ్ళైతే కట్ చేస్తున్నారు. నేనైతే ఉల్లాకు ఉంటుంది కదా, ఉల్లాకు అయితే కట్ చేశాను. ఒక్కొక్కరు క్యాబేజీ, అలాగే అరటి కాయ ఉంటుంది కదా, అది కూడా మెయిన్ అనమాట. అలాగే మట్టర్ ఉంటుంది కదా, మట్టర్ అయితే బాయిల్ చేసి మిక్సీలో పట్టింది, అది కూడా అందులో వేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే ఉప్పు, కారం, అలాగే మసాలా అవన్నీ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే అలా కట్ చేస్తేనే సింజు అయితే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి అంది అది. నార్త్ సైడ్ ఏంటంటే ఇలా బాయిలింగ్ ఇవన్నీ కూడా హెల్తీ తింటారు కాబట్టి వాళ్ళు చాలా హెల్తీగా అయితే ఉంటారు. 60 ప్లస్లో కూడా ఇలా కొండలు ఎక్కడం దిగడం కూడా చాలా ఈజీగా అయితే చేస్తూ ఉంటారు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.